ఆగస్టు 17వ తారీఖున కలకత్తాలో ఆర్జీకార్ కాలేజ్లో జరిగిన రేప్ అండ్ మర్డర్ ఆ ఘటనని ఖండిస్తూ కంచికచర్ల PHC, Pendyala PHC doctors and సిబ్బంది ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. మేము ఆ సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ నిందితులకి వెంటనే శిక్ష పడాలని కోరుకుంటున్నాం. మరి ఎక్కడ ఇండియాలో ఇలాంటి ఇన్సిడెంట్ మరలా రిపీట్ కాకూడదని మా డాక్టర్స్కి అండ్ మా సిబ్బందికి సెక్యూరిటీ మెషర్స్ ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటూ, విధి నిర్వహణలో ఉన్న మాకు రక్షణ కల్పించాలని గవర్నమెంట్స్ని మేము వేడుకుంటూ ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం.
నిర్వహణలో రక్షణ
Thank you.
ఇటువంటి ఘటనలు పునరావృతం కాకూడదు. డ్యూటీ డాక్టర్పై జులుం, డ్యూటీ డాక్టర్పై జులుం. We want justice. We want justice. We want justice. Calcutta నిందితులు వెంటనే, కలకత్తా నిందితులు వెంటనే, కలకత్తా నిందితులు వెంటనే. We want justice. We want justice. Calcutta నిందితులు వెంటనే, కలకత్తా నిందితులు వెంటనే, కలకత్తా నిందితులు వెంటనే. We want justice. We want justice. We want justice. Duty డాక్టర్పై జులుం, డ్యూటీ డాక్టర్పై జులుం, డ్యూటీ డాక్టర్పై జులుం. We want justice. We want justice. We want justice. Calcutta నిందితులు వెంటనే, కలకత్తా నిందితులు వెంటనే, కలకత్తా నిందితులు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. Duty డాక్టర్పై జులుం, డ్యూటీ డాక్టర్పై జులుం, డ్యూటీ డాక్టర్పై జులుం. We want justice. We want justice. We want justice. Calcutta నిందితులు వెంటనే.